ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ దశమోధ్యాయః విభూతియోగః. 9వ శ్లోకం. మచ్చిత్తా మద్గత ప్రాణాః బోధయంతః పరస్పరం కథయం తచ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. నా యందే చిత్తము నిలిపిన వారు, నా మీదనే ప్రాణములు నిలుపుకొని ఉన్నవారు ఇద్దరూ ఒకచోట చేరితే నా గురించే మాట్లాడుకునేవారు, బోధించుకునేవారు. అటువంటి వారు అనునిత్యము తృప్తిగా జీవితం గడుపుతారు. వారి ఆనందానికి అవధులు లేవు. పరమాత్మయందు అచంచలమైన భక్తి శ్రద్ధ కలవారు ఎలా ఉంటారు, వారి అనుభూతులు ఎలా ఉంటాయో ఇక్కడ చెప్పారు పరమాత్మ. సామాన్య మానవుల మనసు బుద్ధి ఎప్పుడూ ప్రాపంచిక విషయాలలో తిరుగుతూ ఉంటుంది. వారికి ఈ బాహ్య ప్రపంచమే స్వర్గతుల్యము అని పరమాత్మయందు భక్తి కలిగిన వారి చిత్తము ఎల్లప్పుడూ పరమాత్మయందు లగ్నమై ఉంటుంది. వారు తమ ప్రాణాలన్నీ పరమాత్మయందు నిలుపుకొని బతుకుతుంటారు. అంటే ఈ ప్రాణములు సంచరించే జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, మనోబుద్ధి అహంకారములు ఎల్లప్పుడూ పరమాత్మయందే నిలిచి ఉంటాయి. వారు ఏది చూసినా విన్నా అంతా వారికి పరమాత్మమయంగా ఉంటుంది. అటువంటి వారికి అశాశ్వతములైన ప్రాపంచిక విషయముల మీద ఆసక్తి ఉండదు. సాధారణంగా నలుగురు క్రికెట్ ప్రియులు కలిసినప్పుడు క్రికెట్ గురించే మాట్లాడుకుంటారు. ఎందుకు? వారు మనసులు క్రికెట్ ఎందు లగ్నమై ఉంటుంది కాబట్టి. అలాగే ఒక హీరో అభిమానులు ఓ చోట చేరితే ఆ హీరో సినిమాల గురించి, ఫైట్ల గురించి, పాటల గురించి చర్చించుకుంటారు. ఎందుకు? వారి ప్రాణాలన్నీ ఆయన మీదనే పెట్టుకొని బతుకుతుంటారు. కానీ పరమాత్మ యందు చిత్తం లగ్నం చేసి సకల ఇంద్రియములలో ఆయన్ను చూస్తూ, ఆయన గురించే వింటూ, ఆయన గురించి ఆలోచించేవారు. వారు నలుగురు కలిసినప్పుడు వారు ఇతర విషయాల గురించి మాట్లాడుకోరు, పరమాత్మ గురించి మాట్లాడుకుంటారు. పరమాత్మ కథలను ఒకరికి ఒకరికి చెప్పుకుంటారు, విన్నవారికి మన్నం చేస్తుంటారు.
ఎందుకంటే వారి మనసు ఎప్పుడూ పరమాత్మ యందే లగ్నమై ఉంటుంది. వారు ఏది మాట్లాడినా, ఆలోచించినా, ఏది చేసినా దైవ సంబంధంగానే ఉంటుంది. వారి మనస్సులు ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాయి. వారు ఎల్లప్పుడూ తృప్తిగా ఉంటారు. వారి ఆనందానికి, సంతోషానికి అవధులు ఉండవు. శోకము, దుఃఖము, కష్టము వారి దగ్గరకు రావడానికి భయపడతాయి. ఈ స్థితి రావటానికి కావలసిన అర్హత ఏమిటి అంటే, ఎవరైతే పరమాత్మ యందు మనసు కలవారో, అంటే మనం ఇదివరకు చెప్పినట్టు మనసును ఆత్మలో నిలిపిన వారు, నా మీదనే ప్రాణాలు పెట్టుకున్న వారు ఈ విధంగా నన్ను పొందటానికి అర్హులు అని పరమాత్మ చెప్పారు. సాధారణంగా సామాన్య జనులు ప్రపంచంలోని విషయాల మీద మనసు లగ్నం చేస్తారు. వారి మనసు, చిత్తము, ప్రాణాలు, ఇంద్రియాలు అన్నీ ప్రాపంచిక విషయముల మీదనే లగ్నమై ఉంటాయి. కానీ భగవంతుని మీద భక్తి కలవారు తమ మనసు భగవంతుని మీదే లగ్నం చేసిన వారు తమ ప్రాణములన్నీ భగవంతుని మీదే పెట్టుకొని బతుకుతున్నవారు వేరే ఉంటారు. మన మనసంతా బయట కనపడే వస్తువుల మీద, వాటిని ఎలా పొందాలా అనే విషయాల మీద ఉంటుంది. ఎల్లప్పుడూ వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారు. కానీ భక్తులు, జ్ఞానులు భగవంతుని గురించే ఆలోచిస్తారు. ఆయన కథలు వినటం ఆసక్తి చూపుతారు. భగవంతుని కథలు ఒకరికొకరు బోధిస్తుంటారు. పరమాత్మ విషయం తప్ప వారు ఇంకా దేని గురించి మాట్లాడరు, చర్చించరు. ఈ విధంగా అభ్యాసం చేస్తే ఆఖరికి వారు పరమాత్మలోనే లీనమవుతారు. పరమాత్మ విషయాలు కేవలం చదవటమా, వినటమా, ఏది మంచిది అనే విషయం గురించి ఈ శ్లోకంలో వివరించారు. ఎవరికి వారు చదవటం కన్నా ఒకరికి ఒకరు బోధించుకోవటం మంచిది. తెలియని విషయాలు మరొకరు చెబితే మంచిది. అందరూ అన్ని విషయాలు తెలుసుకునే వీలుంటుంది. ఇలా చేసినందువలన అన్ని విషయాలు మనకు తెలుసు అనే తృప్తి కలుగుతుంది. ఈ తృప్తి జీవితంలో కూడా అలవడుతుంది. ఇటువంటి వారు తమ ప్రాణాలన్నీ పరమాత్మయందే పెట్టుకొని ఆయనతోనే లోకంగా ఉంటారు. మనం సాధారణంగా నా ప్రాణాలన్నీ నీ మీదే పెట్టుకొని బతుకుతున్నాను అని అనటం చూస్తాం కదా. మనం మన పిల్లల మీద, భార్యాభర్తలు ఒకరి మీద ఒకరు ప్రాణాలు పెట్టుకొని బతుకుతారు. మరి కొందరు ధనము, ఆస్తుల మీద ప్రాణాలు పెట్టుకొని ఉంటారు. మరి కొంతమంది పదవి మీద ప్రాణాలు, కొంతమంది మాత్రం మనందరికీ తల్లి, తండ్రి, దైవం అన్నీ సంపదలు ఇచ్చిన వాడైన పరమాత్మ ఎందే ప్రాణాలు పెట్టుకొని బతకాలి అని అంటారు. అంటే దీని అర్థం ప్రాపంచిక విషయాల కన్నా మనందరికీ భగవంతుని ఎడల నిశ్చయమైన భక్తి శ్రద్ధ ఉండాలి. దీనిని పాటించిన వాడికి తృప్తి, సుఖము, ఆనందం అతని వెంటే ఉంటాయి. 10వ శ్లోకం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం యో నమాముపయాంతి తే. ఎల్లప్పుడూ నాయందు మనస్సును నిలిపి నన్ను ప్రీతితో భజిస్తారో అటువంటి వారికి నన్ను పొందగలిగే మార్గమైన బుద్ధియోగమును ఇస్తాను. ఇక్కడ బుద్ధియోగం అంటే జ్ఞానము, విచక్షణ జ్ఞానము, ఆత్మ అనాత్మ వివేకము, సత్యము అసత్య విచారము అనే అర్థం చేసుకోవాలి. అటువంటి బుద్ధియోగం మనకు పరమాత్మ ఇవ్వాలంటే పై శ్లోకంలో చెప్పబడిన లక్షణాలు ఉండాలి. పరమాత్మ యందు ప్రాణాలు నిలుపుకొని ఆయననే పూజిస్తూ భజిస్తూ ఆయన గురించే మాట్లాడుకుంటూ ఉండాలి. ఆయన గురించే చర్చించుకుంటూ ఉంటే ఏం వస్తుంది అంటే బుద్ధియోగం. దదామి మంచి బుద్ధిని అంటే జ్ఞానాన్ని ప్రసాదిస్తాను అని హామీ ఇస్తున్నాడు కృష్ణుడు. మనకు అంతకంటే కావాల్సిందేముంది? ఈ జ్ఞానయోగం ద్వారా మోక్షం పొందటానికి వీలుంది. మరి ఆ జ్ఞానం పొందటానికి కొన్ని షరతులు విధించాడు పరమాత్మ. అవేమిటంటే ఇది వరకు చెప్పినవే మరలా చెప్తున్నాను. ఎందుకంటే మనకు ఎంత చెప్పినా విని అర్థం చేసుకునే శక్తి లేదు. అర్థం చేసుకున్న వాటిని మన మనసు అంగీకరించదు. అందుకే మరలా మరలా చెబుతున్నారు. మొదటిది తేషాం సతతయుక్తానాం అంటే ఎల్లప్పుడూ పరమాత్మ యందు మనసు లగ్నమై ఉండాలి. మన సాకారంగానో నిరాకారంగానో పరమాత్మను ఎలా ఎప్పుడు పూజించాలి అనే సందేహం వస్తుంది. దానికి సమాధానమే సతతయుక్తానాం అంటే ఎల్లప్పుడూ నాయందే యుక్తులై ఉండాలి. ఏదో కాసేపు దేవుడి ముందు కూర్చోటం కాదు, ఏ పని చేస్తున్నా మనసు మాత్రం పరమాత్మ యందే లగ్నమై ఉండాలి. తల్లి బిడ్డను ఉయ్యాల్లో పడుకోబెట్టి నిద్రపుచ్చి ఇంటి పనులు చేసుకుంటూ ఉంటుంది. కానీ బిడ్డలో చిన్న కదలిక కదిలినా పరుగు పరుగున ఉయ్యాల వద్దకు వస్తుంది. అంటే ఆమె ఏ పని చేస్తున్నా మనసు మాత్రం బిడ్డ మీదే ఉంది కదా. అలాగే మనం కూడా మన దైనందిన కార్యక్రమాలు ఏం చేస్తున్నా సరే మన మనసు మాత్రం భగవంతుని మీదే లగ్నమై ఉండాలి. ఎటువంటి అధర్మం చేయకూడని పని చేయము.
సముద్రంలో ఎన్నో అలలు ఉంటాయి, అన్నింటికీ సముద్రమే మూలం. అలలు వస్తుంటాయి, పోతుంటాయి, అన్నీ క్షణికములే, సముద్రం శాశ్వతం. అలాగే ఈ దేహములు అనిత్యములు, పరమాత్మ నిత్యము, శాశ్వతము, అవ్యయము. అందుకే మనం ఏ పని చేస్తున్నా నిరంతరం మన మనసు మాత్రం పరమాత్మ యందే లగ్నమై ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, తుదకు ఎన్ని జన్మలెత్తినా తుదకు చేరుకోవాల్సింది పరమాత్మ వద్దకే అని జ్ఞానం కలిగి ఉండాలి. రెండవది భజతాం ప్రీతిపూర్వకం, నా మీద ప్రేమతో ప్రీతితో నన్నే భజించాలి. ఇక్కడ ప్రీతి అంటే ఇష్టం కాదు, భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత, నిష్కామ భక్తి అని అర్థం చేసుకోవాలి. ఏయో కోరికలు మనసులో పెట్టుకొని అవి తీరతాయో లేదో, ఈ దేవుడు నా కోరికలు తీరుస్తాడో లేదో అని అనుమానంతో పూజలు చేయకూడదు. ఈ విగ్రహాలకు ఏమేం అలంకారాలు చేయాలి, ఏమేం నివేదనలు సమర్పించాలనే ధ్యాసతో పూజలు చేయకూడదు. నిర్మలమైన మనస్సుతో, ఏకాగ్రతతో, నిష్కామంగా, ప్రీతిపూర్వకంగా పూజించాలి. మరి దానికి ఫలితం ఏంటి? ఇటువంటి వారికి నేను బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తాను. బుద్ధి అంటే ఏంటి? విచారణ, మంచి చెడ్లు, సత్యము అసత్యము, ఆత్మ అనాత్మ, వీటి గురించి విచారించేది బుద్ధి. ఆత్మ వేరు, శరీరం వేరు అని తెలియజెప్పేది బుద్ధి. ఈ బుద్ధి మనకు అంటే ఈ ప్రపంచంలో ఉన్న వస్తువులను, మనలను మోహంలో ముంచే వస్తువుల యొక్క వాస్తవ రూపాలను తెలుసుకొని కావాల్సిన వాటిని తీసుకుని మిగిలిన వదిలివేస్తాం. అన్నీ నాకే కావాలి, అన్నీ నా వద్దనే ఉండాలి, ఎవ్వరికి ఇవ్వకూడదు అనే స్వార్థ బుద్ధి నశిస్తుంది. ఈ ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది జీవులు ఉన్నా ఈ రకమైన బుద్ధి కలవారు చాలా తక్కువ. భగవంతుని మీద భక్తి, విశ్వాసం, ఏకాగ్రత, శ్రద్ధ ఉంటేనే ఈ బుద్ధి లభిస్తుంది. చాలామంది అంటుంటారు, మేము ప్రతిరోజు దేవుణ్ణి పూజిస్తాము, దేవాలయానికి వెళ్తాము అంటారు, కానీ మాకు అటువంటి బుద్ధి ఎందుకు కలగట్లేదు అని అంటారు. మేము దేవుణ్ణి విగ్రహాలంలో చూస్తాం, కానీ మాకు ఆత్మదృష్టి ఎప్పుడు కలుగుతుంది అని మరికొంతమంది అంటారు. సాకార ఉపాసన నుంచి నిరాకార పూజ వైపుకు ఎప్పుడు వెళతాము అని మరికొందరు అంటారు. మేము ఏవేవో కోరికల కొరకు దేవాలయంలో ఉన్న విగ్రహాలను పూజిస్తాము, మరి మాకు మోక్షం ఎప్పుడు కలుగుతుందని మరి కొంతమంది. దీనికంతటికీ ఈ శ్లోకమే సమాధానం. మీరు ఏ విధంగా పూజించినా, అంటే సాకారంగానో నిరాకారంగానో లేక వివిధ దేవతా రూపాలతోనో పూజించినా ఆ పూజల ముందు కొనసాగించాలి. అంటే ఇది ప్రథమ స్థాయి, కానీ ఈ స్థాయిలో చేసే పూజలు భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత, ప్రేమ వీటితో కూడుకుని ఉండాలి. ఈ సాకార పూజలతో తృప్తి చెందిన పరమాత్మ నిర్గుణోపాసన అంటే నిరాకారంగా పూజించే బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు.
దాని ద్వారా మానవుడు మోక్ష మార్గమును చేరుకోగలుగుతారు. ఎప్పుడైతే జీవుడికి ఈ బుద్ధి జ్ఞానం కలిగిందో అతని పూజలు నిరాకారుడై పరమాత్మ వైపు మళ్ళుతాయి. ఇది ఎప్పుడు వస్తుందో తెలియదు. బుద్ధికి బోధి వృక్షము కింద జ్ఞానోదయం అయింది. అలాగే బుద్ధుడికి బోధి వృక్షం కింద జ్ఞానోదయం అయింది. అలాగే మనకు హఠాత్తుగా జ్ఞానం కలిగే అవకాశం ఉంది. ఆ సమయంలో భక్తి కావాలా, జ్ఞానం కావాలా, దేనిని కోరుకోవాలని అనే ప్రశ్న రాకముందు అనన్య భక్తి, దానివల్ల జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం అంటే పరమాత్మ గురించిన జ్ఞానం అని శ్రవణం, మననం, నిధిధ్యాసనం వల్ల కలుగుతాయి. మంచి గురువు మనల్ని వెతుక్కుంటూ వస్తాడు, జ్ఞానబోధ చేస్తాడు. కాబట్టి సాకార పూజ ప్రాథమిక స్థాయి, కానీ అక్కడే ఉండిపోకుండా నిరాకార పూజ నుంచి నిరాకార పూజ వైపు మళ్ళాలి. దేవుని మీద భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత కలగడానికే సాకార పూజ ఉపయోగిస్తాం. ఈ విధంగా తెలుసుకోవటమే విచక్షణ బుద్ధి. అందుకే భక్తితో నన్ను సాకారంగా పూజిస్తే నీకు అటువంటి బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తాను అని చెబుతున్నారు పరమాత్మ. హరే కృష్ణ.